99TV big debate స్వాగతం. నేను మూల శ్రీనివాస్. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ మరి కాసేపట్లో ఎన్నికల సంఘం రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఒకవైపు కోర్టులో కూడా మరి తెలంగాణ ప్రభుత్వానికి మరి చుక్కెదురైందని బీఆర్ఎస్ బీజేపీలు చెప్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా 42% పార్టీ పరంగానైనా ఇచ్చి ఎన్నికలకు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లేందుకు సిద్ధమవుతోంది. ఇదే అంశంలో ఈరోజు బిగ్ డిబేట్. ఇక బిగ్ డిబేట్లో మనతో పాల్గొంటున్నారు బీఆర్ఎస్ నాయకులు, మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. సో నిన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, తర్వాత మరి అచ్చంపేటలో కూడా బీఆర్ఎస్ మరి సింహగర్జన పేరుతో ఒక సభ నిర్వహించింది. సో మొత్తానికి కేటీఆర్ చాలా ఉత్సాహంగా మాట్లాడారు. ఇదే సభలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. ముందుగా ఒకసారి మరి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన బయట చూద్దాము. అదే క్రమంలో ఇక కేటీఆర్ కూడా దాని కౌంటర్గా ఏం మాట్లాడారు ఆ బయట చూసిన తర్వాత డిబేట్ కొండి.
ఈరోజు భారత్ ఫ్యూచర్ సిటీ మన భవిష్యత్ తరాల కోసం, మన భవిష్యత్ తరాలు ఈరోజు మనము మాట్లాడితే మన వాళ్ళు అప్పుడప్పుడు మిత్రులు చెప్తుంటారు న్యూయార్క్ అద్భుతంగా ఉంటుంది. అవును, బాగానే ఉంటుంది న్యూయార్క్. ఆ తర్వాత చెప్తారు జపాన్లో టోక్యో చూడాలి, ఆహా అంటారు. అవును, అద్భుతంగా ఉంటుంది. కొంతమంది మిత్రులు సింగపూర్ పోయొచ్చి అసలు సింగపూర్ ఉంటుంది చూడాలన్నా అని చెప్తారు, అది బాగానే ఉంది. మీరు అందరు చాలా మంది దుబాయ్ చూసింటారు, అబ్బా దుబాయ్ ఉంటుంది కదా అని మీరు చెప్తారు. నేను అడుగుతూ నీడు ఉన్నోళ్ళందరినీ మీ ద్వారా తెలంగాణ 4 కోట్ల సమాజాన్ని ఎన్నాళ్ళు న్యూయార్క్ గురించో, టోక్యో గురించో, సింగపూర్ గురించో, దుబాయ్ గురించో గొప్పలు చెప్పుకుంటూ మేము చూసినామని చెప్పుకోవడం కంటే మనం భారత్ ఫ్యూచర్ సిటీ వాటితో పోటీ పడే విధంగా నిర్మించుకోవాలని ఆలోచన చేయాలా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నాకు 10 సంవత్సరాలు ఇవ్వండి, న్యూయార్క్లో ఉన్నోడు కూడా భారత్ ఫ్యూచర్ సిటీ నేను చూసి వచ్చినని చెప్పుకునే విధంగా ఈ రోజు ఈ నగరాన్ని నిర్మిస్తా. ఈరోజు భారత్ ఫ్యూచర్ సిటీ మన భవిష్యత్ తరాల కోసం, మన భవిష్యత్ తరాలు ఈరోజు మనము మాట్లాడితే మన వాళ్ళు అప్పుడప్పుడు మిత్రులు చెప్తుంటారు న్యూయార్క్ అద్భుతంగా ఉంటుంది. అవును, బాగానే ఉంటుంది న్యూయార్క్. ఆ తర్వాత చెప్తారు జపాన్లో టోక్యో చూడాలి, ఆహా అంటారు. అవును.
ప్రవీణ్ గారు, good morning sir.
Good morning అండి.
సార్, మొత్తానికి భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మిస్తా అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం కావచ్చు, మరొకసారి కూడా ఆయన 10 సంవత్సరాలు మరి గతంలో అన్నారు, ఇప్పుడు అంటున్నారు 10 సంవత్సరాలు నాకు అవకాశం ఇవ్వండి, 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను గతంలో అన్నారు, ఇప్పుడు 10 సంవత్సరాలు నాకు అవకాశం ఇవ్వండి అంటున్నారు. భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మాణం న్యూయార్క్కి ఇప్పుడైతే ఎలాగా వెళ్ళి చూస్తున్నామో న్యూయార్క్ నుంచి కూడా మరి భారత్ ఫ్యూచర్ సిటీ చూడడానికి వస్తారు, నాకు అవకాశం ఇవ్వండి అంటున్నారు. సాధ్యమేనా సార్? ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి గారు పగటి కలలు కనడంలో సిద్ధహస్తుడు. ఆ కలలను అమ్మడంలో పిహెచ్డీలు చేసిండు.
అదే విధంగా ప్రజల అటెన్షన్ డైవర్షన్ చేయడంలో కూడా పిహెచ్డి చేసిండు ఆయన, డబుల్ పిహెచ్డి చేసిండు. నేను ఏమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారికి నా సలహా ఒక వెల్ విషర్ గా, అయ్యా రేవంత్ రెడ్డి గారు, ముందు ప్రజెంట్ సిటీని తెలంగాణ ప్రజలు మంచుకో చెడుకో మీ మాయలో పడి మీకు ఒక అవకాశాన్ని ఇచ్చిండ్రు. ఆ అవకాశాన్ని వాడుకొని ప్రజలకు సేవ చేయండి. ఇప్పుడున్న ప్రజెంట్ సిటీనే బాగు చేయలేనోడు రేపు ఫ్యూచర్ సిటీని ఏం బాగు చేస్తాడండి? ప్రజెంట్ సిటీ హైదరాబాదు నీట మునిగే పరిస్థితి ఉన్నది. ఇమ్లీబన్ బస్ స్టేషన్ లోపలికి నీళ్లు రావడం, నేను హైదరాబాద్కి వచ్చి 40 సంవత్సరాలు అయింది, నీళ్లు రావడం అనేది మా లైఫ్ లో చూడలేదు.
సార్ సార్.
కానీ ఇమ్లీబన్ బస్ స్టేషన్ లోకి నీళ్లు వస్తున్నాయి, పరివాహక ప్రాంతాలన్నిటి మీద నీళ్లు పోతున్నాయి.